హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో గుత్తి బీరకాయలు ఒక చెట్టుకు ఎన్ని గుత్తులు వచ్చాయో చూద్దురుగాని రండి. దాంతోపాటు మన దగ్గర జీని అండి, ముద్ద జీనియా తొమ్మిది కలర్లు వచ్చేది ఉన్నాయి. తొమ్మిది కలర్లు వచ్చే జీనియా ప్యాకెటు మిక్స్డ్ వంద రూపాయలండి. కావాల్సిన వారు nine three nine zero four two six nine zero త్రీకి మీరు హాయ్ అని పెడితే మేము సీడ్స్ లిస్ట్ పెడతాము. మన దగ్గర రెండు వందల యాభై రేర్ వెరైటీలు ఉన్నాయి. జీనియా ఫ్లవర్స్ మాత్రం ఎవరి దగ్గర కూడా ఇన్ని వెరైటీస్ లేవండి. మిక్స్డ్ చాలా అందంగా ముద్దలకు ముద్దలకి వస్తున్నాయి. ప్రస్తుతానికి మన గార్డెన్లో ఒక నాలుగు కలర్లు పూసాయి, చూద్దురుగాని రండి. ఇది ఎల్లో జీని అండి. చూసారా ఎంత ముద్దగా ఉందో. ఇది పూయటం కూడా మనకు ఇప్పుడు ఇరవై రోజులైంది. ఇరవై రోజుల నుంచి ఈ ఫ్లవర్ పూసుకుంటూ ఇలా ముద్దగా వచ్చాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలరు. ఇదో కలర్ అండి. చూడండి, ఇది పింకు ముద్ద, ఇది కూడా చాలా బాగుంది. దీంట్లోనే ఇంకో కలర్ అండి. చూసారా, దీంట్లోనే ఇంకో కలరు లైటు. ఇంకో ఈ పింకుల్లో మూడో కలర్ అండి ఇది కూడా. చూసారా, ఇది కుంకుమ రెడ్ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. ఇది రిక్క రిక్క కాదండి, ఇయే ఫ్లవర్స్ ఓసారి రిక్క వస్తాయి, ఓసారి ముద్దలు వస్తాయి. ఇది ఆరెంజ్ కలరు చూడండి, ఇది కూడా ముద్దే. కొంచెం నేను నెగ్లెక్ట్ చేయబట్టి కొంచెం ముడత ముడతలాగా ఉన్నాయి, కానీ ముద్దలేనండి. మజ్జిగ చల్లినాక అలా ముద్దలు వస్తున్నాయి. గుత్తిబీర చూసారా, పొడవు గుత్తిబీర గుత్తులు గుత్తులు వస్తున్నాయి. అంటే ఇది పొడవే ఉండదండి, రౌండ్ ఉండదు. దీన్ని సత్పుడియా అంటారు. ఇది గిరిజనుల బీర సత్పుడియా. ఈ విత్తనం కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ గుత్తిబీర చూసారండి, గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయో చూడండి. ఈ గుత్తిబీర అండి, చూసారా గుత్తులు గుత్తులు ఎలా కాసాయో. ఇవే కదండి, ఇంకా ఇటు సైడ్ చూసారా ఎలా ఎలాడుతున్నాయో గుత్తులు చూడండి. ఎండ పోకు కనిపించట్లేదండి. ఈ పచ్చడి బీరకాయలండి, పచ్చడి కూడా బాగుంటాయి. చూడండి ఒక్కొక్క గుత్తికి ఎలా కాసాయో మనకు. చూడండి ఎన్ని గుత్తి బీరకాయలు ఉన్నాయో చూసారా. చూసారండి ఎన్ని గుత్తి బీరకాయలు ఉన్నాయో మనకు.
ఇక్కడే కదండి, అగో పైకి చూసారా, ఆ పైన కూడా ఉన్నాయి. అయితే ఫుల్గా వచ్చాయి గుత్తి బీరకాయలు, మొదళ్ళ కంచకాయలు. ఇగో ఇక్కడ ఒకటి ఎండిపోయింది. ఇక్కడ కూడా పైన ఉన్నాయండి గుత్తి బీరకాయలు. చూసారా గుత్తులు గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. ఇవన్నీ విత్తనాలకేనండి, ఇవన్నీ విత్తనాలకేనండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో గుత్తి బీరకాయలు మనకు. ఓకే అండి, thank you.